హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Itlu mee Vijjulu. ఇవాల్టి వీడియో ఏంటంటే, పూలు మనము ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం కదండి పండగ సీజన్లో, అలాగా కొంచెం ఎక్కువగానే తెస్తూ ఉంటాము. అవి కుళ్ళిపోతూ కొంచెం నల్లగా అయిపోతున్నట్టు ఉంటాయి కదండి. అలా కాకుండా ఉండాలంటే మీరు ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ తీసుకొని ఇలాగ ఫస్ట్ ఒక పేపర్ వేసుకోండి. టిష్యూ పేపర్ కానీ ఇలాగ న్యూస్ పేపర్ కానీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగ కొద్దిగా బియ్యం పోసుకోండి, పల్చగా బియ్యం జల్లుకోండి. ఇలా బియ్యం పోసుకోవడం వల్ల పూలల్లోని తేమంతా బియ్యం పీల్చేసుకుంటుంది. పూలు కుళ్ళిపోకుండా ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. మనకు పండగ సీజన్లో పూల రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. అలాంటప్పుడు పండగ ముందు 2 రోజుల ముందే పూలు తీసుకొని ఇలా మనం తాజాగా ఉంచుకోవచ్చు పూలని. ఇలా బియ్యం వేసిన తర్వాత మనం తెచ్చుకున్న పూలని వేసుకోవాలండి. షాప్ నుంచి తెచ్చుకుంటాం కదా, ఇలా కవర్లో ఇస్తారు కదా, అలాగే పెట్టేస్తే కుళ్ళిపోతుంటాయి. కాబట్టి ఈ టిప్ ట్రై చేయండి. ఏ పూలైనా పెట్టుకోవచ్చు, జాజి పూలు, మల్లెపూలు కానీ ఏవైనా కానీ ఇలాగా పూలన్నీ డబ్బాలో వేసేసుకోండి. ఈ పూలకుండే తేమంతా పీల్చుకుంటుందన్నమాట, బియ్యం కింద పీల్చుకుంటాయి. తర్వాత పూలు వేసిన తర్వాత మధ్య మధ్యలో కూడా ఇలాగ పేపర్ కట్ చేసి వేయండి. ఇలా పేపర్ కట్ చేసి వేయడం వల్ల తేమ పీల్చుకుంటుంది పేపరు. ఇలా పూల మధ్యలో పేపర్ కట్ చేసి వేయండి. ఫ్రెష్గా తాజాగా ఒక వారం 10 రోజులైనా కానీ చాలా తాజాగా ఉంటాయి. అస్తమానం పూల మార్కెట్కి వెళ్ళి పూలు తెచ్చుకోలేం కదా, అవి వాడిపోతూ ఉంటే మళ్ళీ పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ వేసుకొని మళ్ళీ పైన ఇంకొన్ని పేపర్స్ ఇలా కట్ చేసి వేసేసుకోండి. పైన కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. 10 రోజులైనా కానీ పూలు ఫ్రెష్గా ఉంటాయన్నమాట.